Audio Jungle.
ఈ ఎన్డీఏ కూటమికి తోడ్పడాలని ఆశిస్తూ, నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ.
గవర్నమెంట్ నుంచి మనకి ఒక వృత్తిపరంగా మీకు కానీ మాకు కానీ సరైనటువంటి మరి ఇబ్బంది పరిస్థితులు వచ్చినాయి. ఇరవై ఏడు వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు
ఎందుకంటే ఎన్టీ రామారావు గారి పరిస్థితి చూడలేకపోయాను కానీ మేడం గారు అయితే ఎవరు కూడా కనపడుతున్నారు.
ఇప్పుడు కొట్టండి. చాలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎక్కువ టైం అయితే ఇక్కడ కూర్చోబెట్టి ఎవరిని ఇబ్బంది పెట్టాలని అనుకోవట్లేదు. త్వరతగతిని ఈ కార్యక్రమాన్ని నడిపించుకుందాం. ఇది మన హక్కుల కోసం పోరాడేటువంటి కార్యక్రమం తప్ప, ఇప్పుడు ఎమ్మెల్యే ఎందుకంటే మరి ఒక ఎమ్మెల్యేకి అయితే అతని అసెంబ్లీ మరి వారితో కూడా మరి మన ఎంపీ పురంధేశ్వరి గారి యొక్క కుమార్తె తల్లి గారిని కూడా ఆహ్వానించడం. కూర్చోండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మనకు ఇచ్చినటువంటి అలాగే హెచ్ఐవి పాజిటివ్ రోగులకి మనం ఇక్కడ దేవుడితో, కానీ ఎప్పుడు పొలిటికల్ మీటింగ్ పెట్టలేదు. ఈ రోజు పెట్టవలసింది ఎందుకు పెట్టారు, ఎందుకు పెడుతున్నారు మీరు అడగచ్చు. గత ఐదు సంవత్సరాల్లో మీరు
కొంచెం లేట్ అయింది వచ్చేసరికి. అమ్మగారు కూడా బుచ్చి ఉంది. ఇందాక పెద్దలు అన్నారు ఇది పొలిటికల్ మీట్ కాదు అని చెప్పి. నిజంగానే పొలిటికల్ మీట్ కాదండి, మన కుటుంబంలో ఉండే చిన్న చిన్న వ్యవస్థ, చిన్న చిన్న ఇష్యూస్, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడానికి కలుసుకుందాం అనుకోండి. కాకపోతే ఏంటంటేనండి, చిన్న సమస్యలు కాస్త కొంచెం పెద్దవి. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఉన్నారో భవన రంగ నిర్మాణంకి సంబంధించిన వ్యక్తులు, వారితో పనిచేసేటువంటి మీరు, వారితో పెద్ద చిన్న కాదండి, వారి వాళ్ళ కిందో పైన అలా కాదు, వారితో కలిసి పనిచేసే మీరు. మనకంటూ ఒక సమస్య రాజమండ్రికి ఎస్పెషలీ ఇసుక. మనం లోటు ఇసుక ఒక టైంలో పన్నెండు వేలు కొనుక్కునే టైం ఉండిందండి. ఇప్పుడు చూస్తే ఒక లోటు ఇసుక మనం నలభై వేలు కొనుక్కునే పరిస్థితి ఉంది. దీనితో భవన రంగ నిర్మాణంలో ఉండే వారు ఎవరైతే ఉన్నారో బిజినెస్ అనేది ఎలా చేసుకుంటారండి? వారికి కష్టమే. వారికి వారి కింద అంటే వారి కింద కాదు, వారితో పాటు ఉండే మీకు జాబులు కలిగించాలన్నా కష్టమే. ఏదన్నా డబ్బుతో కూడిందే కదండి. సో అటు ఇల్లు అమ్ముడుపోక, ఒకవేళ కట్టినా కూడా ఇల్లు అమ్ముడుపోక వారు కష్టపడి, జాబులు లేక మీరు కష్టపడి, ఎటు చూసినా కష్టాలే. మన కుటుంబంలో ఎటు చూసినా కష్టాలే. సో ప్రస్తుతం ఉండే సమస్య, మన ముందుండే సమస్య చాలా పెద్ద సమస్య అండి. ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, అటు బీజేపీ, టీడీపీ, జనసేన మూడు కలిసి ఎప్పుడైతే ముందుకొచ్చాయో, ఎందుకు వచ్చాయి? ఒక పెద్ద సమస్యని, ఒక పెద్ద సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టి మనకంటూ ఒక మెరుగైన భవిష్యత్తు, ఒక మెరుగైన రాష్ట్రాన్ని, ఒక మెరుగైన పాలనని అందించడానికి ముందుకు కలిసి వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారికైనా కూడా అండి, ఇప్పుడు ఆయన సినిమాలు చేసుకుంటూ ఉన్నా బాగానే సంపాదిస్తారు. కానీ ఈ రోజు ఆయన రోడ్డెక్కి నేను చంద్రబాబు నాయుడు గారితో ఉన్నాను, నేను కలిసి ఆయన తీసుకున్న స్పాంటేనియస్ రియాక్షన్ అండి అది. అంటే ఒక స్పాంటేనియస్ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? Because పరిస్థితులు బాగాలేవు, మార్పు రావాలి. ఆ మార్పు రావాలంటే ఎవరితో? మీతో. మీరు దయచేసి మీ మీరు ఓటేస్తూ మీతో పాటు ఇంకో పది మందిని ప్రోత్సహిస్తూ ఓటేయిస్తూ ఆ మార్పుని తీసుకురాగలిగితే ఇక్కడ మనకి స్టేట్లో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసి అక్కడ సెంటర్లో మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేస్తే గనక పద పదకొండవ ఆర్థిక స్థానం నుంచి ఐదవ ఆర్థిక స్థానానికి తీసుకురావడానికి పదేళ్ళు పట్టింది మనకి. మన భారతదేశం పదకొండవ ఆర్థిక స్థానం నుంచి ఐదవ ఆర్థిక స్థానంలోకి వచ్చింది. ఇప్పుడు ఇంకొక ఐదేళ్ళు కనుక ఆయన ప్రధానమంత్రిగా ఉంటే మూడవ ఆర్థిక స్థానానికి తీసుకొచ్చేంత స్తోమత ఆయన ఒక్కడికే అండి ఉంది. అలాగే ఇక్కడ మన సెంట్ స్టేట్లో చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ పవర్లోకి తీసుకొస్తే ఈ అరాచకపు రాజకీయాలకి మనం ఒక ముగింపు పలికి బెటర్ భవిష్యత్తు, ఒక మెరుగైన భవిష్యత్తు కోసం మనం బాట వేసిన వాళ్ళం అవుతాం.
దేశానికి ఎవరెవరు ఉండొచ్చు కానీ నా దేశం మాత్రం గొప్ప దేశం. మరి నరేంద్ర మోడీ గారు ఈ పది సంవత్సరాల్లో సింగిల్ స్కామ్ అందించడానికి ఆయన నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేసుకున్నటువంటి మరి ఇండియన్ పీపుల్స్ అందరికీ దేవుడు మరి గొప్ప.